Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మా పల్లెటూరి పద్ధతిలో పచ్చిమిరపకాయ టమోటా రోలు మిక్సీ ఏమీ వాడకుండా చాలా టేస్టీగా, చాలా రుచిగా, రుచి ఎక్కువ ఖర్చు తక్కువ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఇవి 100 గ్రాములు పచ్చిమిరపకాయలు ఉంటాయి. ఇవి 100 గ్రాములు పచ్చిమిరపకాయలైనా కారం ఎక్కువగా ఉండవండి, కారము కొంచెం తక్కువగా ఉంటాయి. అందువల్ల 100 గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ 100 గ్రాములు పచ్చిమిరపకాయలకి ఒక 5 టమోటాలు తీసుకోండి. చింతపండు కొద్దిగా చూడండి, ఇలా కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాము. ఈ పచ్చిమిరపకాయల్ని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇలా తుంచేసుకోండి రెండుగా. టమోటాలని కట్ చేసి 4 దబ్బలుగా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా ఇందులో తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న చింతపండుని ఇలా తెల్లబాయల్ని పైన తొక్కల్ని తీసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను పసుపు తీసుకోండి. అలాగే టేస్ట్కి కల్లుప్పుని తీసుకోండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పచ్చిమిరపకాయ టమోటా పచ్చడి చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇలా ఈ పచ్చడినే చేసుకుంటారు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ గిన్నెని గ్యాస్ మీద పెట్టి ఉడికించుకొని ఒక మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 15 నిమిషాలు అయిపోయిందండి. పచ్చిమిరపకాయ టమోటాలు చూడండి మనకి పూర్తిగా బాగా ఉడికిపోయాయి.
చూడండి, మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇంకా వెనిపేసుకుందామండి. ఇలా మెత్తగా వినిపేసుకోండి. అంతేనండి, పల్లెటూరు స్టైల్లో పచ్చిమిరపకాయ టమోటా బజ్జీ రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటాం. స్పైసీస్గా చాలా రుచిగా ఇలా ఎంజాయ్గా తినండి. ఈ పచ్చడి ముందు ఏ కూరలైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు
ఫైనల్గా ఈ 3 ఆనియన్స్ని కట్ చేసుకొని ఈ పచ్చట్లో యాడ్ చేసుకుందామండి.
అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్ని ఈ పచ్చట్లో యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye bye.